అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పల్లేటి బాలాజీ గారు రచించిన ఎక్కడుంది లోపం అనే ఓ చక్కటి కథని విందాం. ఇక కథలోకి వెళ్దాం. పెళ్లి చూపులు. ఈరోజు సాయంకాలం నాకు పెళ్లి చూపులు. ఆ తలపే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆఫీసులో సీట్లో కూర్చున్న నాకు ఏ ఫైలు చూడాలన్న బుద్ధి పుట్టడం లేదు. ఎంత తొందరగా సాయంకాలం అవుతుందా అనే ఎదురు చూస్తుంది నా మనసు. మధ్యాహ్నం వరకు పెళ్లి చూపుల్లో ఎలా ఉండాలి అన్న ఆలోచనతోనే గడిపేశాను. ఆ తర్వాత జీఎం గారి దగ్గరికి వెళ్ళి సాయంకాలం పెళ్లి చూపుల కార్యక్రమం ఉందని చెప్పి పర్మిషన్ తీసుకుని ఇంటి దారి పట్టాను. ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేసి చిన్న కునుకు తీశానో లేదో, రే చిన్నా లే రా, తొందరగా రెడీ అవ్వు, వర్జ్యం వచ్చేస్తుంది, తొందరగా బయలుదేరి వెళ్దాం రా అంటూ నిద్రలేపేసింది అమ్మ. నేనెంత పెద్దవాడినైనా అమ్మ దృష్టిలో ఇంకా చిన్నానే. త్వర త్వరగా రెడీ అయ్యి అమ్మా నాన్నలతో కలిసి పెళ్లి చూపులకు బయలుదేరాను. రండి వెంకటపతి గారు అని గేటు దగ్గర మా కోసం ఎదురు చూస్తున్న నా కాబోయే మామగారు ఎంతో సాదరంగా మా నాన్నతో పాటు మమ్మల్ని లోనికి ఆహ్వానించారు. ఇంటి గుమ్మం దగ్గర నించుని ఉన్న నా కాబోయే అత్తగారు, రండి రాజేశ్వరం వదిన గారు అంటూ వరసలు కలిపి అమ్మని ఆహ్వానించింది. ఎంతో నీటుగా అలంకరించి ఉన్న హాల్లో మమ్మల్ని కూర్చోపెట్టారు. క్షణాల మీద మంచి ఫలహారాలు మా ముందుకొచ్చాయి. రే చిన్నా, పెళ్లివాళ్ళింట్లో పెట్టిన స్వీట్స్ తొందరపడి తినేస్తావేమో, జాగ్రత్త అని నాతో చెప్పి, ఏమండి మీకు కూడా అని నాన్నగారితో కూడా బయలుదేరేటప్పుడు అమ్మ హెచ్చరించిన విషయం గుర్తొచ్చింది నాకు ఆ స్వీట్స్ అవి చూసేసరికి. వియ్యానికెళ్ళిన ఇంట్లో కతికితే అతకదన్నది అమ్మ మూఢాచారం. అందుకనే అమ్మ మళ్లీ నన్ను నాన్నను ఏ ఫలహారము ముట్టుకోవద్దని కళ్లతోనే హెచ్చరించింది. నాకు చిన్నప్పటి నుంచి అమ్మంటే ఎంతో గౌరవం, భయం కూడా. మా నాన్న కూడా అమ్మంటే భయపడతాడనుకోండి. నాకైతే వాళ్ళు పెట్టిన స్వీట్స్ అవి తినాలని ఉన్నా అమ్మకు భయపడి ఊరుకున్నాను. నాన్న వైపు చూసిన నాకు ఆయన పరిస్థితి కూడా అలానే ఉన్నట్లుగా అనిపించింది. అన్నయ్య గారు ఫలహారాలు తీసుకోండి అని ఎంతో మర్యాదగా నాన్నతో చెప్పింది నా కాబోయే అత్తగారు. నాన్నగారు ఏమీ జవాబు చెప్పకుండా అమ్మ వైపు దీనంగా చూశారు. పర్వాలేదులే వదినా, ముందు అమ్మాయిని పిలిపించండి అంటూ అమ్మ కూడా వరుస కలిపి మాట్లాడి మంచిగా తినే కార్యక్రమాన్ని గండి కొట్టింది. సునీ, అత్తమ్మ వాళ్లకు కాఫీలు తీసుకురామా అని ఎంతో సౌమ్యంగా కిచెన్ వైపు చూస్తూ కేకేశారు నా కాబోయే అత్తగారు. వీళ్ళ అమ్మాయి పేరు సునీత కదూ, ఇంట్లో సుని అని పిలుస్తారు కాబోలు. పెళ్ళైన తర్వాత నేను కూడా ముద్దుగా పిలుచుకునేందుకు సుని అన్న పేరు బాగుంటుంది అనుకుని రాబోయే సునీ కోసం కళ్ళను ఫుల్గా ఫోకస్ చేసి ఎదురు చూడసాగాను. చిరునవ్వుల సవ్వడి మెల్లగా నా చెవులకు వినిపించింది. 2 క్షణాల తర్వాత ట్రేలో కాఫీ కప్పులతో హంసలా నడుస్తూ అమ్మ దగ్గరకు వచ్చి నిలబడింది సునీత.
అత్తయ్యకి కాఫీ ఇవ్వమ్మా, సునీతతో చెప్పింది వాళ్ళమ్మ. మెల్లగా కాఫీ కప్పు అమ్మకు అందించింది. తర్వాత నాన్నకు, ఆ తర్వాత నాకు. కాఫీ కప్పు నోటి దగ్గర పెట్టుకుని సునీత అందాన్ని ఓరకంటతో పరీక్షించసాగాను. కూర్చోమ్మా, సునీతను ఉద్దేశించి చెప్పింది అమ్మ. మెల్లగా మా ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది సునీత. పెద్ద అలంకారం లేకపోయినా ఎంతో అందంగా ఉంది సునీత. 5 నిమిషాల తర్వాత అమ్మ నన్ను కళ్ళతోనే అమ్మాయి నచ్చిందా లేదా అని అడిగింది. తల వంచుకుని నచ్చిందన్నట్లుగా నేను సిగ్గుపడుతూ సైగ ద్వారా తెలిపాను. ఓ రకంగా చెప్పాలంటే సునీత అందం ముందు నేను దిగదుడిపే. అటువంటి నేను ఆమెకు నచ్చానా లేదా ఆ విషయం గురించి ఎవరు అడగరెందుకు? పెళ్లి చూపుల్లో కేవలం మగాడికి నచ్చితే చాలా? ఆడపిల్లలకు ఇష్టాయిష్టాలుండవా? లేక వారి ఇష్టాయిష్టాలతో పని లేదా? ఈ పెళ్లి చూపుల వ్యవస్థ ఎప్పుడు మారుతుందో? అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళండి వదినా అన్న అమ్మ మాటలతో ఆలోచన నుంచి బయటపడ్డాను. సునీతని లోపలికి తీసుకెళ్లారు. అన్నయ్య గారు, మన యొక్క కట్న కానుకల విషయం మాట్లాడుకుందామా అని ఎంతో నిర్మోహమాటంగా అడుగుతున్న అమ్మ వంక ఎంతో ఆశ్చర్యంగా చూశాను నేను. కట్న కానుకల విషయం నేను ముందుగానే చెప్పాను కదమ్మా అని ఎంతో వినయంగా సమాధానం చెప్పారు నా కాబోయే మామగారు. చెప్పిన వాటి గురించి అయితే మాట్లాడుకోవటం ఎందుకు అంటూ దీర్ఘం తీసింది అమ్మ. నేను చెప్పినవి పెట్టడమే నాకు తలకు మించిన భారమని నాకు తెలుసు. అయినా అమ్మాయి ఎంటెక్ చదివిన అల్లుడితో, అది సెంట్రల్ గవర్నమెంట్లో మేనేజర్ ఉద్యోగం చేస్తున్న అల్లుడితో సుఖంగా ఉంటుందని ఎంత భారానికైనా సిద్ధమవుతున్నారు కదన్నయ్య అని ప్రశ్నించింది అమ్మ. పాపం ఆడపిల్ల తండ్రిగా ఆయనే సమాధానం చెప్పలేకపోయారు. ఆయన మొహంలో మారుతున్న భావాలు మాత్రం నాకు కొద్ది కొద్దిగా అర్థమవసాగాయి. ఆడపిల్లకు ఎందుకు తండ్రినయ్యాన్రా భగవంతుడా అనుకున్నట్టున్నాడు కాబోలు. మీరు చెప్పిన 10 లక్షల కట్నంతో పాటు అబ్బాయికి మారుతి డిలక్స్ కారు కూడా కొనివ్వండి అని ఎంతో నిర్మోహమాటంగా అడిగింది అమ్మ. ఆయన అవి కొనివ్వడం నా వల్ల కాదని ఖచ్చితంగా చెప్తే ఈ సంబంధం ఎక్కడ తప్పిపోతుందో అని కాబోలు నీళ్లు నములుతూ దీనంగా మొహం పెట్టాడు. నాన్నగారు మాత్రం నోరు మెదపకుండా అమ్మ పక్కన కూర్చొనున్నారు. అమ్మ వైపు చూసిన నాకు 3 నెలల క్రితం మహిళా మండలి ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచినప్పుడు జరిగిన అభినందన సభలో, సభ్యులారా, మన మహిళా మండలికి ఎంతో గొప్ప పేరుంది. ఆ పేరును ఇనుమడింపజేయాలని నన్ను మీరు అధ్యక్షురాల పదవికి అత్యధిక మెజారిటీతో ఎన్నుకున్నారు. కేవలం మన సభ్యుల సమస్యలే కాకుండా మన చుట్టుప్రక్కల ఎవరు ఎలాంటి బాధలు పడుతున్నా మనం వారిని ఆదుకుందాం, సహాయం చేద్దాం. అందుకు నాకు మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, పెళ్లి కాని యువతులందరూ వరకట్నపు విషనాగు కోరలకు ఘోరంగా బలవుతున్నారు. మనందరం కలిసి ఎంతో పకడ్బందీగా వరకట్నం వ్యతిరేక ఉద్యమం నిర్వహించాలి. వరకట్నం హక్కుల డిమాండ్ చేస్తున్న యువకుల్ని జైల్లోకి నెట్టించి బుద్ధి చెప్పాలి అని ఎంతో ఆవేశపూరితంగా వరకట్నం ఎలా రూపుమాపాలి అనే దాని గురించి ఎంతో గొప్పగా ప్రసంగించింది అమ్మ. అమ్మ ప్రసంగానికి సభ్యుల హర్షధ్వానాలు మిన్నముట్టాయా రోజు. అలాంటి అమ్మ ఈరోజు చేపల మార్కెట్లో చేపల్ని బేరం చేసినట్లు కట్నం బేరం చేయడం నాకెంతో అసహ్యం వేసింది. అన్నయ్య గారు, మీరు పెడతానన్న దాని మీద నేనేమంత ఎక్కువ అడిగాను చెప్పండి? మహా అంటే మారుతి డీలక్స్ కారు 1.5 లక్షలు అవుతుందేమో అంతేగా. అసలు మా వాడిని ఎంటెక్ చదివించేందుకు మేం ఎంత డబ్బు మంచినీళ్ళలా ఖర్చు చేశామో తెలుసా అన్న అమ్మ వైపు చూసి, అమ్మా, నా చదువుకి మీరేం ఖర్చు పెట్టారు? ప్రతి క్లాస్లోనూ ఫస్ట్ ర్యాంక్తో పాస్ అవుతూ స్కాలర్షిప్పులతో అంటే ప్రభుత్వ డబ్బుతో నేను ఎంటెక్ వరకు చదివానన్న నిజం నీకు తెలుసు కూడా ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు అని ఎంతో బాధగా మనసులో అనుకున్నాను. చెల్లెమ్మా, కారుకి సగం డబ్బు ఇస్తానమ్మా, మిగిలిన సగం కట్నంలోంచి తీసుకోండి అని మెల్లగా చెప్పారు ఆయన. మీరు అనుకోవాలే గాని మిగతా సగం కూడా మీకు లెక్క కాదు, మళ్లీ కట్నం డబ్బెందుకు కదిలించడం అని ఆయన ఇరుకున పెట్టింది అమ్మ. ఆ క్షణంలో నాకు అమ్మ మీద పట్టరాని ఆవేశం వచ్చింది. అమ్మా, ఆ రోజు మహిళా మండలి మీటింగ్లో వరకట్నం ఎలా రూపుమాపాలి అనేదాని మీద ఎంతో అనర్గళంగా ఆవేశపూరితంగా ప్రసంగించిన నువ్వు ఇలా కట్నం కోసం ఎందుకు బేరం చేస్తున్నావు అని ఎంతో తీవ్ర స్వరంతో అమ్మను ప్రశ్నించాలి అనుకున్నాను. కాని జన్మనిచ్చిన కన్న తల్లి కన్నరుణం తీర్చుకోవాల్సిన నేనే ఆమె పరువు తీయడం సంస్కారం కాదని ఏమీ మాట్లాడలేకపోయాను. దాదాపు గంటసేపు గోజాడి గోజాడి మారుతి డీలక్స్ కారు కొనిస్తాను అని చెప్పించుకుని తృప్తిగా పైకి లేచి, వెళ్ళొస్తా అన్నయ్య గారు, మంచి రోజు చూసి త్వరలోనే ముహూర్తాలు పెట్టించండి అని నాన్నతో నాతో కలిసి బయటకొస్తున్న అమ్మ వంక అదో రకంగా చూస్తూ ఉండిపోయాను. ఇంటికి చేరుకున్న తర్వాత కూడా నా మనసు అదోలా తయారైంది. అందుకనే, అమ్మా, ఎందుకమ్మా పాపం ఆయన అలా లేనిపోని కోరికలు కోరి ఇరకాటంలో పెట్టావు అని ఎంతో నెమ్మదిగా అడిగాను. అయినా అవన్నీ నీకెందుకు చెప్పు బాబు, ఆ కోరికలన్నీ మనం కోరాల్సినవే. పెళ్ళైన తర్వాత మళ్లీ మళ్లీ పెడతారా ఏంటి? చిన్నవాడివి, నీకు తెలియదురా, వెళ్ళు అని ఎంతో తేలిగ్గా కొట్టిపారేసింది. త్వర త్వరగా రోజులు గడవసాగాయి. అమ్మ అడిగిన అన్ని కోరికలు తీర్చేందుకు ఒప్పుకున్న సునీత తండ్రి ఊహించినంత తొందరగా ముహూర్తాలు పెట్టించాడు. పెళ్లికి మధ్యలో ఒకరోజే గడువు. నా మనసంతా ఏదో టెన్షన్కు లోనైంది. బహుశా పెళ్లికి ముందు రోజు ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుందేమో. ఇల్లంతా బంధుమిత్రులతో నిండిపోయి ఎంతో సందడిగా ఉంది. మన బంధువులంతా కళ్యాణ మండపం దగ్గరకు చేరేసరికి కాఫీలతో పాటు స్వీటు టిఫిన్ కూడా రెడీ చేసి ఉంచమని చెప్పండి. అమ్మ ఎవరి ద్వారానో సునీత వాళ్లకు చెప్పి పంపించడం విన్న నేను, అమ్మా, ఇదే పెళ్లి నువ్వు చేయించే పనైతే వచ్చిన వాళ్లకు కనీసం కాఫీ కూడా ఇవ్వవేమో అనుకున్నాను. బంధుమిత్రుల కోలాహలంతో కాలం ఎంతో తొందరగా గడిచింది. కళ్యాణ శుభముహూర్తానికి కేవలం గంట వ్యవధి మాత్రమే ఉంది. పెళ్లికొచ్చిన నా మిత్రులందరూ ఇంకో గంటలో స్వతంత్రం కోల్పోతావు బ్రదర్ అని ఒకరు, పూర్ ఫెలో అని కొందరు నా మీద రకరకాల జోకులేసాగారు. పెళ్లి కుమారుడుగాని వచ్చి పీటల మీద కూర్చోమనండి అంటూ వచ్చి నా మిత్ర బృందం ముందు నిలబడ్డాడు ఒకడు. మిత్రమా, ఇక వెళ్ళు, నాటక ఫక్కీలో చెప్పాడు మిత్రుడు. వెళ్ళు మిత్రమా, తిరిగొచ్చి మాతో కలవలేని నేస్తమా, కవితా ధోరణిలో చెప్పాడు ఇంకొకడు. మిత్రులు చేస్తున్న రకరకాల కామెంట్ల మధ్య నడుచుకుంటూ వెళ్లి పెళ్లిపీటల మీద కూర్చున్నాను. పెళ్లిపీటల పక్కన కూర్చున్న పురోహితుడు వేదమంత్రాలు శాస్త్రోక్తంగా చదువుతున్నాడు. ఇద్దరు ఆడవాళ్లు సునీతను నడిపించుకురావడం తల వంచుకునే చూశాను. సునీతను నా పక్కన కూర్చోబెట్టిన తర్వాత 5 నిమిషాలు ఏవేవో మంత్రాలు చదివాడు పురోహితుడు. ఆ తర్వాత మాంగళ్యాన్ని నా చేతికిచ్చి, మాంగళ్యధారణ చేయి బాబు అన్నాడు. వణికే చేతులతో మాంగళ్యాన్ని చేతికి తీసుకున్న నేను ఏదో తెలియని తొట్రపాటుతో సునీత మెళ్ళో 3 ముళ్ళు వేసి మంగళసూత్రాన్ని బిగించాను. ఒక్కసారిగా అక్షింతల వర్షం, బాజా భజంత్రీల హోరు కలిసి నన్ను సునీతను ఊపేశాయి. కొంగులు ముడివేసి ఉన్న నన్ను సునీతను పట్టపగలే అరుంధతిని చూపించడానికి తీసుకెళ్లాడు పురోహితుడు. పట్టపగలు అరుంధతి కనిపించదని తెలిసి కూడా ఫార్మాలిటీ కాబోలు అనుకుని ఆయన చెప్పిన వైపు చూశాను. ఆకాశంలో అస్తమించేందుకు పరుగులు తీస్తున్న సూర్యుడు తప్ప ఏమీ కనిపించలేదు. ఓ గంటసేపు కళ్యాణ మండపంలో రకరకాల కార్యక్రమాలు చేసి అత్తారింటికి తీసుకెళ్లారు. సునీతకు నాకు మధ్య ఉన్న ముడివిప్పి చెరో రూంలోకి తీసుకెళ్లారు. ఏదో ఆలోచిస్తూ రూంలో కూర్చున్న నా దగ్గరకు ఓ అమ్మాయి వచ్చి కాఫీ కప్పు అందించి, బావా, పడగ్గది మల్లెపూలతో అలంకరిస్తున్నారు తెలుసా అని తుర్రుమంటూ పిట్టలా వెళ్లిపోయింది. బహుశా ఈ అమ్మాయి సునీతకు చెల్లెల వరస అవుతుంది కాబోలు అనుకుని రాత్రికి జరగబోయే శోభనాన్ని గూర్చి ఈస్ట్మన్ కలర్ కలలు కంటూ వేడివేడి కాఫీ మెల్లగా చప్పరించసాగాను. దాదాపు ఓ గంట తర్వాత అత్తగారి గదిలోకొచ్చి, బాబు, బాత్రూంలో వేడినీళ్లు పెట్టున్నాయి, వెళ్ళి స్నానం చేసి ఈ పట్టుపంచ కట్టుకో బాబు అని ఎంతో మర్యాదగా పట్టుపంచ నా చేతికిచ్చి వెళ్ళింది. పాల వంటి తెల్లని పట్టుపంచ కట్టుకుని పాల పొంగులా పొంగుతున్న కోరికలతో నా శ్రీమతి సునీత కోసం శోభనపు గదిలో ఎదురు చూడసాగాను. పాలగ్లాసు చేతిలో పట్టుకున్న సునీతను మెల్లగా నడిపించుకుంటూ వచ్చిన ఆడవాళ్లు ఆమెను గదిలో వదిలి దబుక్కున తలుపేసుకుని వెళ్లిపోయారు. తల వంచుకుని నిలబడి ఉన్న సునీత దగ్గరకు మెల్లగా వెళ్లి, ఇక్కడే నిలబడిపోయావే, రా సునీ. తడబాటును గొంతులోనే అదిమి పెట్టుకుని మెల్లగా పిలిచాను. సునీ తలెత్తి నా వైపోసారి చూసి మెల్లగా మంచం వైపు కదిలింది ఆమె చూపుతో.
నువ్వెవరు నన్ను పిలిచేందుకు? అసలు నా మీద నీకేం హక్కుంది? మా నాన్న మీరు అడిగిన రేటు పెట్టి మిమ్మల్ని నాకు కొనిచ్చాడు అన్న భావం కనిపించింది నాకు. అంతే, ఆమెతో మాట్లాడాలంటేనే భయం వేసింది నాకు. ఓ గంట తర్వాత మెల్లగా లైట్ తీసేశాను. రోజురోజుకి సునీత నన్ను ఎంత డామినేట్ చేస్తున్నా నేనేమీ ఎదురు చెప్పలేకపోయాను. ఇంట్లో అందరికీ ఎంతో హడలైన అమ్మను అసలు లెక్క కూడా పెట్టేది కాదు సునీత. కోరి కోరి కట్నం కోసం మంచి కోడల్ని తెచ్చుకున్నాం, అనుభవించు అని నాన్న ఓ రోజు అమ్మని అనడం విన్న నేను పాపం అమ్మ అనుకున్నాను. ఒకరోజు ఆఫీస్ నుండి లేటుగా ఇంటికొచ్చిన నన్ను, ఏమండి ఎందుకింత లేటయింది అని ఎంతో సౌమ్యంగానే ప్రశ్నించింది సునీత. ఆ రోజు ఆఫీస్లో మా జీఎం దగ్గర బాగా చీవాట్లు తిని ఉన్న విసుగులో ఉన్న నన్ను సునీత అలా ప్రశ్నించడం ఎంతో కోపం తెప్పించింది. అంతే, ఏ ఎందుకు లేటయ్యానో సంజాయిషి చెప్పుకోవాలా? ఎప్పుడైనా వస్తాను, ఎంత రాత్రైనా వస్తాను, నన్ను అడిగే హక్కు నీకెవడిచ్చాడు అని ఎంతో గట్టిగా సునీతను దబాయించేశాను. మౌనంగా వెళ్ళిపోయింది సునీత. ఆ తర్వాత ఎందుకలా మాట్లాడానా అని ఎంతో బాధపడ్డాను. ముభావంగానే భోజనాలు ముగించి బెడ్రూమ్ చేరాను. సునీత వచ్చిన తర్వాత సారీ సునీ అన్నాను. ఆమె కనీసం తలెత్తి కూడా నా వైపు చూడలేదు. బహుశా బాగా బాధపడి ఉంటుంది కాబోలు అనుకుని, సునీ, ఆఫీసులో ఫైల్స్ కొన్ని సరిగా లేవని జిఎం గారు ఆయన ఇష్టం వచ్చినట్టు చీవాట్లు పెట్టారు. ఆ విసుగులో ఏదేదో మాట్లాడేశాను, సారీ సునీ అని బ్రతిమాలాను. తప్పు చేయడం సారీ చెప్పడం, మీ జిఎం ఏవో చీవాట్లు పెట్టాడని మీరు నన్ను చీవాట్లు పెట్టడం ఎంతవరకు సమంజసం? అసలు మీ ఇష్టం వచ్చినట్లు నా మీద ఎగిరే హక్కు మీకెవరిచ్చారు? మీకు జీతం ఇచ్చేది గవర్నమెంట్, అయినా మీ జిఎం చీవాట్లు పెడితే తల వంచుకొచ్చారు. అసలు మీ జీతం ఎంత? బోడి 4,000. మా నాన్న నాకు ఇచ్చిన కట్నం 10 లక్షలు. నా 10 లక్షల మీద నెలకు 10,000 వడ్డీ వస్తుంది. అంటే మీ జీతం కంటే రెండింతల కంటే ఎక్కువే. గవర్నమెంట్ ఇస్తున్న 4,000కు మీ జిఎంకు భయపడి నోరు మూసుకుంటున్న మీరు, నేను నెలకు 10,000 తెస్తున్నప్పుడు నేనేమన్నా నోరు మూసుకోవాల్సిందే. మీరు అరిస్తే నేను తిరగబడ్డం చేతకాక మాత్రం కాదు, సంస్కారం కొద్దీ ఊరుకున్నాను. ఇక ముందు ఇలా జరిగితే బావుండదని గుర్తుంచుకోండి అని హెచ్చరించినట్లుగా భార్య చెప్తున్నా ఏమీ మాట్లాడకుండా నోరు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది నాకు. భగవంతుడా, ఈ నా పరిస్థితి నా శత్రువుకి కూడా రానివ్వకు అని దేవుణ్ణి వేడదాం అనుకున్నానే తప్ప ఏమీ మాట్లాడలేకపోయాను. నేను ఆలోచిస్తూనే నిద్రపోయాను. రోజులు ఎంతో భారంగా గడుస్తున్నాయి. సునీత ఇంట్లో అమ్మను మరీ చులకనగా చూడసాగింది. కనీసం భోజనానికి కూడా అమ్మ మాతో కూర్చోకూడదన్న షరతు పెట్టింది సునీత. పాపం, ఈ వయసులో అమ్మకెన్ని కష్టాలో అనుకున్నానే తప్ప సునీతని ఏమీ అడగలేకపోయాను. అడిగినా ఆమె చెప్పే సమాధానం ఏమిటో నాకు తెలుసు.
అమ్మా, ఇది నీ స్వయంకృతాపరాధమేనమ్మా అని ఒక నిట్టూర్పు మాత్రం భారంగా వదిలాను. తొలి కాన్పు కోసం అమ్మగారింటికెళ్ళింది సునీత. తిరిగొచ్చేటప్పుడు పండంటి మగబిడ్డను తీసుకొచ్చిన కోడల్ని ఎంతో గౌరవంగా హారతి పట్టి ఆహ్వానించింది అమ్మ. హారతిని కూడా నిర్లక్ష్యంగా స్వీకరించి ఇంట్లోకి అడుగుపెట్టింది. కాలచక్రం ఎంతో వేగంగా తిరిగింది. కోడలు సరిగా చూడలేదనే బాధ అమ్మా నాన్నల్ని చనిపోయేంత వరకు బాధించింది. సునీత ముద్దు మురిపాలతోనే MBA పూర్తి చేసి యూనివర్సిటీ వదిలాడు మా ఏకైక పుత్రుడు కిరణ్. చూడండి, మన కిరణ్ని సునీత కెమికల్స్ మేనేజింగ్ డైరెక్టర్ని చేసేయండి. వాడేం ఉద్యోగాలు చేసి ఊర్లో ఎలక్కర్లేదు, మన కెమికల్ కంపెనీ చూసుకుంటే చాలు అని నా దగ్గర ఆర్డర్ జారీ చేసింది సునీత. పెళ్లైన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ మార్పు రాలేదు సునీతలో, ఒక్క వయసులో తప్ప అనుకుని నవ్వుకున్నాను. కిరణ్ని సునీత మెడికల్స్ ఎండీని చేయడంతో పాటు మెల్లగా మిగిలిన కంపెనీల బాధ్యతల్ని కూడా అప్పగించేస్తే నేను హ్యాపీగా శేష జీవితం గడిపేయవచ్చు అనుకున్నాను. రోజులు గడిచే కొద్దీ కిరణ్ సునీత కెమికల్స్ ఎండీగానే కాకుండా మిగిలిన కంపెనీల బాధ్యతలు కూడా ఎంతో బాధ్యతాయుతంగా నిర్వహించసాగారు. ఓ రోజు మధ్యాహ్నం ఆఫీస్లో ఉన్న కిరణ్ని ఫోన్లో, సాయంకాలం త్వరగా రా బాబు, పెళ్లి చూపులకు రాఘవరావు గారింటికి వెళ్ళాలి అని సునీత చెప్పటం విన్నాను నేను. రాఘవరావు గారు అమ్మాయిని మన వాడికి చేసుకోవాలి అనుకుంటున్న విషయం మాట మాత్రంగా కూడా నాకెందుకు చెప్పలేదు సునీ అని ఎంతో నెమ్మదిగా అడిగాను. చెప్పకపోవడం పెద్ద నేరం కాదులేండి, ఆ అబ్బాయి సాయంకాలం తొందరగా వచ్చేస్తాడు, మీరు రెడీగా ఉండండి, వెళ్దాం అని మళ్ళీ ఎవరికో ఫోన్ చేయడంలో మునిగిపోయిన సునీత వంక చూస్తూ ఉండిపోయాను. రండమ్మా అని సునీత దగ్గరికొచ్చి ఎంతో గౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించాడు రాఘవరావు. సునీత వెనకే నేను కిరణ్ వెళ్లి హాల్లో కూర్చున్నాం. రకరకాల స్వీట్స్, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీంలు అన్నీ తెచ్చి మా ముందు ఉంచారు. మా కిరణ్ ఐస్ క్రీం తీసుకోబోతే కళ్లతోనే సునీత తినద్దని హెచ్చరించడం నేను గమనించాను. అమ్మాయిని తొందరగా తీసుకురండి, మళ్లీ మాకు వేరే ప్రోగ్రాం ఉంది రాఘవరావుతో చెప్పింది సునీత. సావిత్రి, అమ్మాయిని తీసుకురా అన్నారు ఆయన. కుందనపు బొమ్మలాంటి కూతుర్ని వెంటబెట్టుకొచ్చి మా ఎదురుగా కూర్చోబెట్టింది రాఘవరావు గారి భార్య. మా వాడికి అమ్మాయి నచ్చినట్లుంది, ముసుముసుగా నవ్వుకుంటున్నాడు. అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళమనండి అని రాఘవరావుతో చెప్పి అమ్మాయిని లోపలికి తీసుకెళ్లిన తర్వాత, చూడండి, మనం అనుకున్నట్టుగానే మీ రాఘవ కన్స్ట్రక్షన్స్ లో 75% షేర్తో పాటు రాఘవ కెమికల్స్ లో కూడా 50% షేర్ ఇవ్వండి అని అడిగింది సునీత. 2 నిమిషాలు ఆలోచించిన రాఘవరావు ఆ షేర్లు రెండో అమ్మాయి కోసం ఉంచడం వల్ల మొదటి అమ్మాయికి కట్నంగా ఆ షేర్లు ఇవ్వటం కుదరదని వినయంగా చెప్పేసినా చాలా ఖచ్చితంగా చెప్పాడు. ఇంత ఖచ్చితంగా మాట్లాడే మనుషులతో సంబంధం మాకొద్దు, మీ సంబంధాన్ని తలదన్నే సంబంధాలు బోలెడున్నాయి అనేసి నన్ను కిరణ్ను వెంట పెట్టుకుని విసురుగా వచ్చేసింది సునీత.
పెళ్లి చూపుల్లో అమ్మాయి కిరణ్కి నచ్చింది. అమ్మాయి తండ్రి రాఘవరావు చాలా బాగా నచ్చాడు. ముఖ్యంగా అతని డిసిప్లిన్ నాకు బాగా నచ్చింది. మర్నాడు ఉదయం 11:30 గంటలకల్లా సునీతకు ఒక పెద్ద షాక్. కిరణ్ రాఘవరావు గారి అమ్మాయిని పైసా కట్నం లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని సునీత ముందుకొచ్చాడు. అందులో నా ప్రమేయం కూడా ఉన్నట్లు మాత్రం సునీతకు తెలియనీలేదు. ఆ మాత్రం తెగింపు నా పెళ్లినాడే చేసుంటే నేను సంత పశువుల అమ్ముడుపోయేవాణ్ణి కాను. ఆ కారణంగా సునీత ముందు కట్టు బానిసలా భయపడుతూ పడి ఉండేవాణ్ణి కాను. నా జీవితం ఇలా గడిచిపోయినా నా వారసత్వం నా కొడుకు కిరణ్కు రాకుండా వాడో మనిషిలా ప్రవర్తించడం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.